సంగారెడ్డి పట్టణంలో అమావాస్య సందర్భంగా శ్రీ వీరభద్రేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు.
మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవ్యంచ మే యంతా చ మే ధంతా చ మే క్షేమశ్చ మే వృద్ధశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే. నమస్తే సుతన్వనే బాహుభ్యామృతే నమః. యా శిష్యపరమా శివం భగో.
నమస్తాంధ్రాయ చ రమ్మాయ చ నమః శంఖాయ చ పశుపతये చ ముద్రాయ చ భీమాయ చ నమః వదా చ న్యూనే వదా చ నమః.
మృతంచ మే యక్ష్మంచ మే నామయశ్చ మే జీవాదుశ్చ మే దీర్ఘాయుర్వచనం చ అభయం చ మే.
ఓం శ్రీ గణేష్ శారదా గురుభ్యో నమః. అరహ ఓం. రుద్రం రౌద్రావతారం ఋతవనయనం చోర్ధ్వకేశం సుదుష్టం వ్యోమాంగం భీమరూపం కినికినరభసం జ్వాలమాలా వృతాంగం భూతప్రేతాదినాథ కర కమలమహాఖడ్గపాత్రేణ వహంతం వందే లోకైకవీరం త్రిభువన వినుతం శ్యామలం వీరభద్రం. భద్రకాళి సమేత వీరభద్రేశ్వర మహాస్వామి దేవతాభ్యో నమో నమః. భక్తులందరికీ మనవి ఏమనగా, ప్రతి అమావాస్య రోజున భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయంలో ఉదయం 7 గంటలకు అభిషేకాలు, మధ్యాహ్నం 12 గంటలకు మహామంగళహారతి మరియు సాయంత్రం 7 గంటలకు పార్వతీ పరమేశ్వర యొక్క పల్లకీ సేవ, అనంతరం అన్న ప్రసాద కార్యక్రమం జరపబడుతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు పొందగలమనవి. ఈ యొక్క ప్రతి అమావాస్య రోజున సాయంత్రం పల్లకి సేవ, అన్నదానం మరియు ప్రతి సోమవారం కూడా ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు భక్తులకు అభిషేక సౌకర్యార్థం జరపబడుతుంది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రగా మనవి హాజరు కావాల్సిందిగా మనవి. ఇట్లు భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం, కొత్త బస్టాండ్ ఎదురుగా, సంగారెడ్డి.
ప్రతి సోమవారం వస్తాను. పొద్దున్న ఒక పొద్దుండి సాయంత్రం పూట వస్తాను. నేను రాబట్టి 5-6 సంవత్సరాలు అయ్యాయి. అనుకున్న కోరికలు మంచిగా అవుతున్నాయి. వీరభద్రుని దయతోటి, శివుని ఆజ్ఞతోటి మా పిల్లలు కూడా మంచి సెట్ అవుతున్నారు. మంచిగా ఉంది వీరభద్రుడు.
ఈరోజు అమావాస్య. ఈరోజు మన Veerabhadra Swamy new bus stand ముందర ఉన్న దేవాలయంలో సాయంత్రం పల్లకి సేవ ఉంటుంది. అందరూ కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వారు, గ్రామాల వారు మరియు ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఈ పల్లకి సేవలో పాల్గొని మహాప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. జై వీరభద్రస్వామికి జై.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!